మీలో ఎంతమందికి తెలుసు బీరకాయ పొట్టుతో ఇలా పచ్చడి చేసుకుంటారని? చాలా మందికి బీరకాయలతో కర్రీ వండుకుంటారని మాత్రమే తెలుసు. ఇలా బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకుంటారని చాలా మందికి తెలియదు. ఏంటక్క నీకు ఏమైనా పిచ్చిగాని పట్టిందా ఏంటి, బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? నాకు ఫస్ట్ లో తెలిసినప్పుడు వాళ్ళని కూడా నేను ఇలాగే అనుకున్నాను, కానీ ఒకసారి ట్రై చేశాక తెలిసింది. పొట్టు గిట్టు అంటున్నానని టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోకండి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మామూలుగా ఉండదు అసలు. ఇంకా దీని ప్రాసెస్ విషయానికి వస్తే అయితే ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని అందులోని పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకొని వేంపుకోండి. కొంచెం వేగినాక అందులోనే కొంచెం ధనియాలు కూడా వేసుకొని వేంపుకోండి. అవి మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడు అందులో కొంచెం జీలకర్ర అండ్ 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇంకా తర్వాత బీరకాయ పొట్టును అయితే వాటర్లో కొంచెం నీట్గా వాష్ చేసుకొని అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం అందులోనే పసుపు వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అవును, మీలో ఎంతమందికి తెలిసి ఇలా బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకుంటారో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు బీరకాయ పొట్టు అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లో తీసుకొని కొంచెం చల్లారినాక ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే అండి. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి, డైరెక్ట్ తినేయడమే. ఇంకా దీన్ని పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు ఇలా తినాలనిపించకపోతే పోపు పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే. ఇంకా ఫీవర్ వచ్చిన వాళ్ళకైతే ఇంకా నోటికి టేస్ట్ అనిపించదు కదా కర్రీస్ చేసినప్పుడు, అప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.